నాగవల్లి అయితే ఫోన్ చేసి ఇంకా నువ్వు అర్జెంటుగా మా ఇంటి దగ్గరికి రా, నీకు ఒక షాకింగ్ విషయం చూపిస్తానని చెప్పనని ఇంకా చిన్నీని అయితే అక్కడికి రమ్మంటుంది. సరే ఏం జరుగుంటుందా అని చెప్పని ఇంక చిన్ని అయితే అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత, ఈరోజు మా ఇంట్లో ఫంక్షను, నువ్వు అందులో నువ్వు గెస్ట్గా లేకుండా ఉంటే ఎలా, అందులో నీ ఫ్రెండే కదా అలియాస్ మధు అలియాస్ చిన్ని అని చెప్పని అంటుంది. ఇంకా నా కొడుకు నా కోడలికి ఈరోజు ఎంగేజ్మెంట్ చేస్తున్నానని చెప్పనని. ఇంకా చిన్ని అయితే ఇంకా హాఫ్ టికెట్కి అయితే ఫోన్ చేసి, ఈరోజు ఇంక నేను దేవా అంకుల్తో మా అమ్మ ఏ తప్పు చేయలేదని నిరూపించడానికి అంకుల్తో నేను మాట్లాడతాను హాఫ్ టికెట్, కానీ ఇన్ని రోజులు నువ్వు ఆపేవు, కానీ ఇప్పుడు నేను మ్యాడీ విషయంలో కానీ నేను ముందడుగు వేయలేదు అంటే నాకు మ్యాడీ శాశ్వతంగా దూరం అయిపోతాడు, నేనే చిన్నీని అని చెప్పని చెప్పి తర్వాత మా అమ్మ గురించి కనుక్కోవడానికి మాత్రం నేను హెల్ప్ తీసుకుంటాను అని చెప్పనని హాఫ్ టికెట్కి అనంగానే ఇంకా హాఫ్ టికెట్ అయితే నేను చెప్పేది విని చిన్ని, నువ్వు ఇప్పుడు తొందరపడి ఇలా చేయొద్దు అని చెప్పని అన్నా కానీ ఇంకా తనైతే ఒప్పుకోదు. నేను చెప్పేస్తాను, ఇన్ని రోజులు నీ మాట ప్రకారమే నేను ఉన్నాను, ఇంకా నేను చెప్పేస్తానని చెప్పనని. ఇంకా హాఫ్ టికెట్ అయితే ఒక బొకే అయితే ఒక చేత పంపించి, నేను చిన్నీని నీ మొదటి భార్యని చంపింది నువ్వేను అని చెప్పన్న నిజం ఈరోజు అందరి ముందు నేను బయట పెడతాను, నీ కళ్ళ ముందే తిరుగుతున్నా నువ్వు నన్ను పట్టించుకోకుండా ఉన్నావు అన్నట్టుగా అయితే ఇంకా లెటర్ పంపించేటప్పటికి ఇంకా దేవాకైతే షాక్, ఇంకా టెన్షన్ మొదలవుతుంది. ఈ ఇంతమందిలో తన క్లాస్మేట్స్లలో ఎవరు ఆ చిన్ని అయి ఉంటుంది అని చెప్పనని. ఒక పక్క ఏమో మధు ఏమో నేను దేవా అంకుల్తో నేను అసలు విషయం చెప్పాలి అని చెప్పని తను తిరుగుతూ ఉంటుంది. ఇంకా దేవా ఏమో ఈరోజు ఆ చిన్ని కానీ ఒకవేళ నిజం బయట పెట్టింది అంటే ఇంకా నాగవల్లి దగ్గర అలాగే నా కొడుకు దగ్గర నాకున్న పరువు మొత్తం పోతుంది, అయినా ఇప్పుడు ఆ చిన్ని ఎవరో తెలుసుకొని తనని ఇక్కడి నుంచి లేకుండా చేయాలని చెప్పనని ఇంకా వచ్చిన అమ్మాయిలందరిలోకి చూస్తూ ఉంటాడు. ఇంకా అలా చూస్తూ ఉంటే మధు అయితే మాత్రం దేవ వెనకాలే తిరుగుతూ ఉంటుంది. నేను దేవా అంకులకి మా అమ్మ గురించి చెప్పాలి అని చెప్పనని. మ్యాడీ ఇంకా అలాగే శ్రేయ అయితే ఇద్దరు రెడీ అయ్యేసి ఎంగేజ్మెంట్ కోసం అయితే కిందకైతే వస్తారు.